మూడుముళ్ల బంధం episode 520. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి, విక్కీ, వంశీ అన్నకి ఇంకా మెలకు రాలేదేంటి అని అడుగుతుంటే, ఈరోజు కాదు వైషు, రేపు ఈవినింగ్లోగా వస్తుంది అని చెప్పారు. నాకు తెలిసి రేపు మార్నింగ్లోగా వంశీకి స్పృహ వస్తుంది అని చెప్పగానే వైష్ణవి వంశీ వైపు చూస్తూ, త్వరగా రికవరీ అవ్వన్నయ్య, మళ్ళీ మనం ఒకప్పట్లాగా అల్లరి చేద్దాం. నా లైఫ్లో జరిగినవి నీకు మొత్తం చెప్పాలి. ఆ రోజు నేను విరాజ్ దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో ప్రతిదీ నీకు చెప్పాలి. అలాగే నాకు మ్యారేజ్ కూడా అయిపోయిందన్నయ్య. నీకు మెలకు వచ్చిన తర్వాత మీ బావగారిని నేను పరిచయం చేస్తాను అని వైష్ణవి విక్కీ వైపు చూసి అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, నేను ఇప్పుడే వస్తాను వైషు, డాడీకి కూడా చెప్పకుండా అమెరికాకి వచ్చేసాను, ఒకసారి కాల్ మాట్లాడి వస్తాను. అమృత, రిత్విక్ తప్పకుండా ఫీల్ అయి ఉంటారు కదా అని అనగానే, అవును విక్కీ, కానీ తప్పని పరిస్థితుల్లో వచ్చాం కదా, ఒకసారి వాళ్లతో మాట్లాడు అని వైష్ణవి చెప్పగానే విక్రమ్ ఐసీయూ నుండి బయటకు వచ్చి చంద్రమోహన్ గారికి కాల్ చేస్తాడు. చంద్రమోహన్ గారు ఫోన్ అటెండ్ చేయగానే హలో డాడీ అని అంటుంటే విక్రమ్, ఏమైందిరా, ఎందుకు సడన్గా నువ్వు వైష్ణవి అమెరికాకి వెళ్ళారు అని అడుగుతుంటే, డాడీ మీ దగ్గర ఒక విషయం దాచాను. రాధా అత్తయ్యకి ఒక అబ్బాయి కూడా ఉన్నాడు, తన పేరు వంశీ అని విక్రమ్ చెప్పగానే, వాట్, నా చెల్లికి కొడుకు కూడా ఉన్నాడా, మరి ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు అని చంద్రమోహన్ గారు అడుగుతుంటే, సారీ డాడీ, అటువంటి పరిస్థితి మనిద్దరి మధ్య రాలేదు. వంశీ గురించి మేము సడన్గా ఇక్కడికి వచ్చాము. అసలు ఏం జరిగిందో నేను ఇండియాకి వచ్చిన తర్వాత చెప్తాను. ఇప్పుడు వంశీ సేఫ్గా ఉన్నాడు, మేము హాస్పిటల్లో ఉన్నాము అని చెప్పగానే చంద్రమోహన్ గారికి అప్పుడు అర్థమవుతుంది, తప్పకుండా క్రిటికల్ సిచ్యువేషన్లోనే విక్రమ్ వైష్ణవి అమెరికాకి వెళ్ళారని అర్థమయ్యి, సరే విక్రమ్, ఇప్పుడు నా మేనల్లుడు క్షేమంగా ఉన్నాడు కదా, అది చాలు, మీరు వచ్చేటప్పుడు తనని కూడా ఇండియాకి తీసుకురండి అని చెప్పగానే, తప్పకుండా డాడీ, వంశీని తీసుకుని మేము ఇండియాకి వస్తాము, మాతో పాటే వంశీ అక్కడే ఉంటాడు. ఇంకా అమృత, రిత్విక్ వాళ్ళిద్దరి వ్రతం అనేది కంప్లీట్ అయిందా అని విక్రమ్ అడగగానే, అయింది విక్రమ్, ఇంకా వాళ్ళిద్దరూ మీరు వస్తేనే కానీ ఎటువంటి ఫంక్షన్ చేసుకోనని చెప్పేశారు. అందుకే మీరు వచ్చిన తర్వాత రిసెప్షన్ అనేది ఏర్పాటు చేస్తాను.
రిత్విక్ అయితే వైష్ణవి వచ్చే వరకు తను వ్రతం తప్ప ఇంకేం ఫంక్షన్ వద్దని చెప్పాడు అని చంద్రమోహన్ గారు చెప్పగానే, సరే డాడీ, మేము వచ్చిన తర్వాత అమృత రిత్విక్ రిసెప్షన్ అనేది గ్రాండ్గా చేద్దాము, మీకు తెలిసిందే కదా వైష్ణవి అంటే రిత్విక్కి ఎంత అభిమానం ఉందో, అందుకే వాళ్ళిద్దరినీ ఇంకా ఇబ్బంది పెట్టకండి, మేము రావడానికి ఇంకా 4-5 డేస్ టైం పట్టొచ్చు అని విక్రమ్ చెప్పగానే, సరే విక్రమ్, వంశీ జాగ్రత్త, అలాగే ఆ అబ్బాయి కూడా ఇక్కడ లేడు అని చంద్రమోహన్ గారు అడగగానే, విరాజ్ కూడా మాతో పాటు ఇక్కడే ఉన్నాడు డాడీ, నేను వచ్చిన తర్వాత జరిగింది మొత్తం మీకు చెప్తాను, ఇంకా నేను ఉంటాను అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి వైష్ణవి దగ్గరికి వస్తాడు. చంద్రమోహన్ గారు చెప్పింది వైష్ణవికి చెప్పగానే, పాపం మన గురించి వాళ్ళ ఫంక్షన్ అనేది ఎందుకు విక్కి పెండింగ్ పెట్టడం అని వైష్ణవి అంటుంటే, రిత్విక్ వినడు కదా, నీకు తెలిసిందే కదా, మనం వెళ్ళిన తర్వాత అప్పుడు మనమే గ్రాండ్గా చేద్దాము సరేనా అని అనగానే, సరే విక్కీ, అన్నయ్య స్పృహ వచ్చినా కూడా ఇంకొక 2 డేస్ అబ్జర్వేషన్లో ఉండాలని జాన్ చెప్పారు, అన్నయ్యకి త్వరగా స్పృహ వస్తే బాగుండును కదా అని వైష్ణవి అలాగే విక్రమ్ షోల్డర్పై తలవాల్చి కళ్ళు మూసుకుని అంటుంది. నువ్వేమీ కంగారు పడకు వైషు, వంశీకి స్పృహ వచ్చిన వెంటనే నీతో ఎప్పుడు మాట్లాడినట్టే మాట్లాడతాడు, ఇంకా వంశీకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఒకసారి ఇండియాకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక 1 వీక్ అబ్జర్వేషన్లో ఉండేటట్టు చేస్తాను, సరేనా, నువ్వెక్కువ ఆలోచించకు, నేను వంశీని చూసుకుంటాను, కొంచెం సేపు రెస్ట్ తీసుకోరా అని విక్రమ్ అంటుంటే, వద్దు విక్కీ, నేను కూడా ఇక్కడే ఉంటాను, ఒకవేళ అన్నయ్యకి మళ్ళీ స్పృహ వస్తే తను మొదటగా నన్నే చూడాలి, నాకు నిద్ర రావడం లేదు, పర్వాలేదు అని వైష్ణవి అలాగే ఆ రూమ్లోనే ఉంటుంది. ఇంకా విక్రమ్ కూడా వైష్ణవికి తోడుగా ఐసీయూలోనే ఉంటాడు. చుట్టూ చీకటిగా ఉండగా వస్తారికి ఎదురుగా విరాస్ నుంచుని ఉంటాడు. వస్తార విరాస్తో, నాకు మీరంటే ఇష్టం లేదు విరాస్ సార్, ప్లీజ్ నా నుండి దూరంగా వెళ్ళిపోండి, లేకపోతే నేనే మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అని అంటుంటే విరాస్ టక్కున కళ్ళు తెరిచి ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. తన హార్టు చాలా స్పీడ్గా కొట్టుకుంటుంటే వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి తన పక్కనే ఎంతో ప్రశాంతంగా పడుకుని ఉన్న వస్తార్ని చూసి తన మనసు కొంచెం కుదుట పడినా తర్వాత టేబుల్ పైన ఉన్న బాటిల్ తీసి వాటర్ తాగి, ఏంటి ఇలాంటి కలొచ్చింది, ఎందుకు వస్తారా కలలో అలా మాట్లాడుతుంది, ఇది కలే కదా, నిజమైతే అవ్వదు కదా అని అనుకుంటూ ఒకసారి వస్తార వైపు చూసి బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు.
టైం చూస్తే అప్పటికి టైం 5:30 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చిన డ్రీమ్స్ అనేవి నిజమవుతాయని అంటారు కదా, ఇదైతే నిజం కాదు కదా. లేదు, మరి ఎందుకు ఇలాంటి కల వచ్చింది? నేను వసు గురించి నెగిటివ్గా ఆలోచిస్తే అప్పుడు ఇలాంటి డ్రీమ్ వచ్చింది అంటే అనుకోవచ్చు. కానీ నేను తనతో చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఎందుకు ఇలాంటి డ్రీమ్ వచ్చింది? ఎప్పటికీ వస్తార నోటి నుండి అలాంటి మాటలు రాకూడదు. ఏం చేయాలి అని విరాజ్ చాలాసేపు ఆలోచించి కొంత సమయం తర్వాత ఏదో ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఎస్, ఇలా చేయడమే కరెక్ట్ అని చెప్పి అప్పుడు తన మనసు ప్రశాంతంగా మారిన తర్వాత మళ్ళీ వచ్చి బెడ్ పైన పడుకుని వస్తార వైపు చూస్తూ, నువ్వెప్పటికీ నా నుండి దూరంగా వెళ్ళలేవు వసు. నువ్వు కలలోనే ఆ మాటలన్నా కూడా ఎందుకో నా ఎదురుగా నుంచుని మాట్లాడినట్టు అనిపించింది. అలాంటి ఛాన్స్ నీకు ఎప్పటికీ ఇవ్వను అని నేను అని అనుకుంటూ వస్తాన్ని దగ్గరికి తీసుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు. టైం 10 అవుతుందిగా విరాజ్ విలియమ్స్తో హాల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. విలియమ్స్ విరాజ్తో, సార్ ఒకసారి ఆలోచించండి, మళ్ళీ మేడంకి తెలిస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని విరాజ్తో అంటుంటే విలియమ్స్ మనసులో మాత్రం అసలు మేడంకి మీ గతం గురించి తెలిసింది ఇప్పుడు, మీరు ఇలాంటి డెసిషన్ అది కూడా మేడంకి చెప్పకుండా తీసుకుంటే ఇంకా మేడం గారు ఏమనుకుంటారో అని భయంగా విలియమ్స్ మనసులో అనుకుంటాడు. నేను అన్నీ కరెక్ట్గా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను విలియమ్స్. ఈ విషయం నీకు నాకు తప్పితే మూడో వ్యక్తికి తెలియకూడదు. ఇది కూడా తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాను తప్ప కావాలని కాదు. నేను చెప్పింది నీకు అర్థమైనట్టుంది అని విరాస్ అనగానే, మీరేది చెప్తే నేను అదే చేస్తాను విరాస్ సార్, నాకెప్పుడు కూడా మీ హ్యాపీనెస్ మాత్రమే కావాలి, దానికోసం ఏం చేయడానికైనా వెనుకాడను అని విలియమ్స్ చెప్పగానే, అయితే నేను చెప్పింది తప్పకుండా చెయ్యి అని విరాస్ విలియమ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. వస్తారికి మెలకు వచ్చి నెమ్మదిగా లేచి కూర్చుని ఒకసారి టైం వైపు చూస్తుంది. అప్పటికే టైం 10 అవుతుంటే ఇదేంటి 10 అయినా కూడా నాకు మెలకువ రాలేదా అని అలాగే బెడ్ దిగి రూమ్ మొత్తం చూస్తుంది. కానీ ఎక్కడ విరాస్ కనిపించడు. విరాస్ సార్ ఎక్కడికి వెళ్లారు అని నిద్రమత్తుతోనే రూమ్లో నుండి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని ఉన్న విరాస్ని చూసి విరాస్ దగ్గరికి వెళ్ళి, విరాస్ సార్ మీరు ఇక్కడున్నారా, రూమ్లో నుండి ఎప్పుడొచ్చారు అని అలాగే విరాస్ పక్కనే కూర్చుని విరాస్ షోల్డర్పై తలపెట్టి కళ్ళు మూసుకుంటుంది వసుధార. అప్పుడే ఎందుకు లేచావు వసు, ఇంకొంచెం సేపు పడుకోవచ్చు కదా, నువ్వు పడుకుంది తెల్లవారుజామున అని విరాస్ అంటుంటే, ఇప్పటికే 10 అయింది కదా విరాస్ సార్, పర్వాలేదు కొంచెం సేపు ఇలా పడుకుని తర్వాత ఫ్రెష్ అవుతాను అని అలాగే విరాస్ చెయ్యి చుట్టూ తన చేతిని వేసి విరాస్ షోల్డర్పై పడుకుంటుంది.
వసు చేసిన దానికి విలియమ్స్ షాక్గా వసుధార వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి వసుధార మేడం విరాజ్ సార్తో ఇంత మంచిగా ఉన్నారు? నిన్నే కదా విరాజ్ సార్ గతం తెలుసుకుని చాలా బాధపడ్డారు. నేనింకా విరాజ్ సార్తో గొడవపడి ఎక్కడ విరాజ్ సార్కి దూరం అవుతారేమోనని నైట్ అంతా నిద్ర లేకుండా బాధపడుతూ ఉన్నాను. ఇక్కడేమో వసుధార మేడం విరాజ్ సార్కి ఇంత క్లోజ్గా, అసలు విరాజ్ సార్ గురించి ఏమీ తెలియనట్టు ప్రవర్తిస్తున్నారు. అంటే మేడం విరాజ్ సార్ని యాక్సెప్ట్ చేశారా అని అనుకోగానే విలియమ్స్కి గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. అయితే ఇంకా విరాజ్ సార్ వసుధార మేడం ఇద్దరు కూడా ఎప్పటికీ దూరం కాలేరు. ఇందాక విరాజ్ సార్ డెసిషన్ తీసుకుంటే ఎక్కడ మేడంకి తెలిస్తే మళ్ళీ విరాజ్ సార్ని తప్పు పడతారేమో అనుకున్నాను. ఇప్పుడు అలాంటిదేమీ లేదు, నా మనసు ప్రశాంతంగా ఉంది అని విలియమ్స్ మనసులో అనుకుంటూ ఉంటాడు. విరాజ్ వసుధార వైపు చూస్తూ వసు అని పిలవగానే వసుధార అలాగే కళ్ళు మూసుకుని ఏంటి విరాజ్ సార్ అని అంటుంది. ఈ పేపర్స్ పైన నీ సైన్ కావాలి అని అనగానే వసుధార లేచి విరాజ్ చేతిలో ఉన్న పేపర్స్ తీసుకుని పెన్ తీసుకుని సైన్ ఎక్కడ పెట్టాలో అడిగి సైన్ పెట్టేసి విరాజ్కి ఇచ్చేస్తుంది. ఈ పేపర్స్ ఏంటి అని కూడా అడగవా అని విరాజ్ అడుగుతుంటే, అవసరం లేదు విరాజ్ సార్, నాకు మీపై పూర్తి నమ్మకం ఉంది. మీరు ఏం చేయమని చెప్పినా కూడా నేను నో అని చెప్పను అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ ఆ పేపర్స్ తీసుకుని విలియమ్స్కి ఇచ్చి నెక్స్ట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయమని చెప్తాడు. విలియమ్స్ సంతోషంగా విరాజ్ ఇచ్చిన పేపర్స్ తీసుకుని తప్పకుండా సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాజ్ వసుధార వైపు చూసి, ఈ క్షణం నుండి నీపై టోటల్ రైట్స్ అనేవి నాకు మాత్రమే ఉన్నాయి వసు. కానీ ఈ విషయం నీకు అప్పుడే చెప్పను. మనం ఇండియాకు వెళ్ళిన తర్వాత శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు చెప్తాను. అప్పుడు నువ్వు ఎంతలా షాక్ అవుతావో చూడాలి. తప్పని పరిస్థితుల్లో చేస్తున్నానురా. నువ్వెప్పుడు నాకు దూరం అవ్వకూడదని ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు అని విరాజ్ మనసులో అనుకుంటాడు. అసలు విరాజ్ వసుధార చేత సైన్ చేయించిన పేపర్స్ ఏంటి? ఈ ఎపిసోడ్లో చాలా పెద్ద ట్విస్ట్ ఉంది. మరి ఎంతమంది గెస్ చేశారో నాకైతే తెలీదు. ముందు ముందు ఈ పేపర్స్ అనేవి విరాజ్కి వసుధార దూరం అవ్వకుండా ఉండడానికి యూజ్ అవుతాయి. అభి ఒక అడుగు వేస్తే విరాజ్ 10 అడుగులు ముందుంటాడు. అభి ప్లాన్ తెలియకముందే విరాజ్ అభికి రివర్స్ ప్లాన్ వేశాడని అభికి తెలియదు. తెలిసిన రోజు అభి పరిస్థితి ఏంటో చూడాలి.